నమస్తే అందరికి. చలో ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన. అమ్మో, బంగారం సల్లగుండా భూమి మీద పాపం పెరిగినట్టే పెరుగుతుంది కదా రోజుకింత. నిన్న ఎనభై ఎనిమిది వేల మీదకి వచ్చిందట. గిట్లనే పెరిగానంటే ఇంకో పది పదిహేను రోజులలోనే లక్ష చేరేటట్టుంది. అయ్యా ట్రంప్ దొర, ఇగనన్నా శాంతించు దొర, నీ డాలర్ను మా బంగారాన్ని అందుకునను మాతోడైతే అయితలేదని అందరూ అంటున్నారట. సరే అది అట్లా పెడితే ఇక మన ఇస్మార్ట్ వార్తలలో హెడ్లైన్స్ చూద్దాం పారి. మావుళ్ళమ్మ తల్లికి మిఠాయిల నైవేద్యం, తీరొక్క తీర్ల మిఠాయిలతోని రాశి ఓషిర్రు భక్తజనం. బంపర్ ఆఫర్ పెట్టిండు పానీపూరి బండైనా. తిన్నోళ్లకు తిన్నన్ని పానీపూరిల లైఫ్ టైం ఆఫర్ తొంభై తొమ్మిది వేల రూపాయలట. లారీలకు లంచాలు ఫిక్స్ చేసిర్రట పెద్దపల్లి ఆర్టీఏ అధికారులు. ఇదెక్కడనేమని గాళ్లకు పైసలు ఇసిరేసిండు బాధితుడు. బావల కండ్లల్లా ఆనందం చూసిన బామ్మర్ది కళ్ళు దాపిచ్చిండు. ఒక్క పారే ఐదుగురు బావలను వరుసెంట కూసబెట్టి. మనం ఏడనన్నా పెండ్లిళ్ళు దావత్ల కాడ మిఠాయిలు చూసినా, స్వీట్ హౌస్ల మిఠాయిలు చూసినా మనకు తెలియకుండానే నోట్ల నీళ్ళు ఊరుతుంటాయి కదా. మరి స్వీట్లు అంటే ఇష్టపడనోళ్ళు ఎవరుంటారు చెప్పుర్రి. ఇంతకీ స్వీట్ల ముచ్చట ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మీరు చూడబోయే వార్త కూడా తీయ తీయటి కమ్మ కమ్మటి మిఠాయిలదే. చూస్తే మీకు కూడా నోట్లే నీళ్ళు ఊరుతాయి కావచ్చు.
ఆహా, మ్మ్. మాయాబజార్ సినిమాల వివాహ భోజనంబు వింతైన వంటకంబు అన్న పాట యాదొస్తుందిలే ఈ మిఠాయిల రాశి చూస్తుంటే. లడ్డూలు, బాదుషాలు, మైసూర్ పాకులు, మడత కాజాలు, డ్రై ఫ్రూట్లు, అబ్బో కింద పులిహోర రాసి పోసి దాని మీద పోసిర్రు మొత్తం మిఠాయిలు. ఇక ఇటుపక్క పంటి బుట్టలలో కూడా నింపి పెట్టిర్రు. అబ్బా, మొన్న పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉన్న మావులమ్మ అమ్మవారి అరవై ఒక్క వార్షికోత్సవాల ముగింపు నాడు ఈ తీర్ల మహాకుంభం నివేదించిర్రు అమ్మవారికి. మొత్తం వంద రకాల మిఠాయిలు, పిండి వంటకాలు, పండ్లతోటి మహానైవేద్యం పెట్టిర్రు. అక్కడి ఎమ్మెల్యే రామాంజనేయులు సారు, ఇంకో ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కొడుకొచ్చి అమ్మవారికి పూజలు పూర్తి చేసి నైవేద్యం సమర్పించిర్రు. ఇక ముంగట పెట్టిన ముప్పై ఐదు కిలోలకి లడ్డూను వేలంపాట పెడితే లక్ష పది వేలకు పాట పాడి కొన్నాడట ఒక భక్తుడు. ఇక పొద్దుగాలటి సంధి పొద్దుకదంకా లక్ష మందికి అన్నదానం చేసిర్రు అక్కడ.
కానీ ఇన్ని తీర్ల మిఠాయిలను తినుడేమో గాని ఒక్క తాన చూస్తేనే సగం కడుపు నిండిపోతుందిలే.
అవులా, పానీపూరీలంటే పానమించేటంత కాయ చేసేటోళ్ళు చాలా మందే ఉంటారు కదా. తిండి తినకుండా మంచిదే, రోజు మూడు మాటల పానీపూరి పెట్టినా ఓకే అనేటంత ఇష్టం అంటారు చాలా మందికి. అట్లా పానీపూరి అంటే కాయ చేసేటోళ్లకు నాగ్పూర్ సిటీలో పానీపూరి షాప్ అయిన పెట్టిన ఆఫర్ వార్త చూస్తే ఎంత కుళ్ళుకుంటారో. అసుంటి ఆఫర్ మన తానే ఎవరైనా పెడితే బాగుండు అంటారేమో. ఇంతకు ఆఫర్ ఏంటంటే ఆగకుండా నూట యాభై ఒక్క పానీపూరి తిన్నోళ్లకు ఇరవై ఒక్క వేల నగదు పైకం ఇనామిస్తాడట. అదొక్కటే కాదుల్లా, ఇంకా చాలా చాలా బంపర్ ఆఫర్లే ఉన్నాయి.
నిజంగా పానీపూరీలంటే కోసుకునేటోళ్ళంతా కుళ్ళుకునే ఆఫర్లే. మహారాష్ట్ర నాగ్పూర్ పట్నంలో పానీపూరి బండి పెట్టిన గీ విజయ్ మేవాలాల్ గుప్తా అనేటాయన పెట్టిన ఆఫర్లైతే ఒక్క రూపాయికెళ్ళి తొంభై తొమ్మిది వేల రూపాయల దాకా, ఒక్క రోజుకెళ్ళి లైఫ్ టైం దాకా తిన్నోళ్లకు తిన్నని పానీపూరీలట. రూపాయి ఆఫర్ ఏమో కుంభమేళా కాడ పెట్టిండట. ఈ అట్టనే లాడ్లీ బాయ్ అని ఆఫర్ పేరు మీద ఆడోళ్ళకి ఎవ్వరికైనా సరే అరవై రూపాయలకే అన్లిమిటెడ్ పానీపూరీలు తినే ఆఫర్ పెట్టిండు. అవే కాదట, ఇంకా షానే ఉన్నాయట, చెప్తుండి నూరి.
इसके बाद में मंथली ऑफ़र है, वीकली ऑफ़र है। वीकली ऑफ़र में छः सौ रुपये दीजिए, पूरा वीक आप अनलिमिटेड पानी पूरी, सेव पूरी, दही पूरी, जो आपकी इच्छा है अनलिमिटेड खाइए, शाम को छः से दस। मंथली ऑफ़र है, मंथली ऑफ़र में आपको दो हज़ार रुपये पे करना है, दो हज़ार रुपये में आप अनलिमिटेड खाइए।
అగో తొంభై ఐదు రూపాయలు కట్టి ఎన్నైనా తినే అన్లిమిటెడ్ ఆఫర్ ఒకటి, ఆరు వందలు కడితే వారం రోజుల పాటు అన్లిమిటెడ్ ఆఫర్ ఇంకోటి, తొంభై తొమ్మిది వేల రూపాయలు కట్టిన వాళ్ళకు లైఫ్ టైం ఎప్పుడైనా ఎన్నైనా పానీపూరీలు తినే ఆఫర్ మరోటి. ఇట్లా ఆఫర్ల మీద ఆఫర్లు పెట్టిండి అన్న. పెట్టిన ప్రతి ఒక్క ఆఫర్ పబ్లిక్ ఎరకయ్యేటట్టు పోస్టర్లు కూడా ప్రింట్ చేయించి అంటేసిండి. ఇంకా చూడురి, ఇక ఈ బండి పెట్టిన ఏరియాలో ఉన్న ఆఫీసులలో కొలువులు చేసేటోళ్ళు, చదువుకునేటోళ్ళు అంతా వచ్చి వాళ్లకు నచ్చిన ఆఫర్లు సెలెక్ట్ చేసుకొని పైసలు కట్టి మరీ తింటున్నారట.
हमने इंस्टाग्राम पे ये देखा था, ये ऑफ़र शुरू करके, तो हमें एक्साइटमेंट हुई, इसलिए हम आके यहाँ पे ट्राई करना चाहते थे, तो हम यहाँ पे आए और हमने छोटा सा ऑफ़र ट्राई किया यहाँ पे आके, बहुत अच्छा लगा आके।
అవన్నీమో గాని నూట యాభై ఒక్క పానీపూరీలు తిన్నోళ్లకు ఇరవై ఒక్క వేల రూపాయల ప్రైజ్ మనీ ఆఫరు హైలైట్ అంటే. మరి వాళ్ళన్న ట్రై చేసిరో లేదో ఇప్పటిదాకా కానీ చూస్తుంటే గిసుంటి ఆఫర్లు మన తాన కూడా ఉంటేనా బా ఎంత బాగుండు అనిపిస్తుందిలే. అసలు ఇవి చూస్తుంటే ఈ పాటికే నోట్ల నీళ్లు ఊరుతున్నాయి కావచ్చు. ఎవరు కనిపెట్టిరో కానీ అట్లుంటది పానీపూరీల టేస్ట్ అంటే.
మనుషులను బోడిన మనుషులు ఉంటారు, బండ్లను బోడిన బండ్లు ఉంటాయి, కార్లను బోడిన కార్లు కూడా ఉంటాయి. కానీ ఆ కార్లకు బండ్లకు నంబర్లు మాత్రం అలగలగు ఉంటాయి కదా. కానీ సేమ్ ఒకటే నంబరున్న మూడు స్కూటీలు తిరుగుతున్నాయి తెలంగాణలో. అగ్గో అట్లెట్లా ఒక్క నంబర్కు మూడు బండ్లకు ఇస్తారు అని అంటే ఏమో నాకేమేరక, చూసిరా పోర్రి.
మామూలుగా అయితే ఒక బండికి ఉన్న నెంబర్ ఇంకో బండికి ఉండే ఛాన్సే లేదు. కానీ ఇగో గీ సేటు నడిపే బండి నెంబర్ ఒక్కపారి చూడుర్రి, T S thirty five B three five three nine. ఇక ఇప్పుడు ఈ రెండు బండ్లకు ఉన్న నెంబర్లు కూడా చూస్తే మ్యాటర్లో ఓ క్లారిటీ వచ్చేస్తుంది అన్నట్టు. చూసిరా, ఈ బండ్లకు కూడా same T S thirty five B three five three nine ఆ బండి నెంబరే ఈ రెండు బండ్లకు ఉంది. బండ్లు వేరే కానీ నెంబర్లు సేమ్ టు సేమ్. మెదక్ జిల్లా శివంపేటలో ఉండే గీ ప్రభాకర్ సేటు నడిపే స్కూటీ ఇది. అయితే మొన్న పారి మెదక్ పోలీసు వాళ్ళు బండి ఆపి నెంబర్ కొట్టి చూస్తే నాలుగు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయల చలాన్లు పెండింగ్లో ఉన్నాయి కదా సేటు, గిన్ని మాటల రూల్స్ ఎట్లా బ్రేక్ చేసినావు నువ్వు అని అడిగిరట. నా బండి మీద గన్ని చాలన్లు ఎక్కడి సార్, ఏ చూపెట్టిరు అని అడిగితే హైదరాబాద్లో ట్రాఫిక్ రూల్స్ తప్పినట్టు చూపెడుతున్నాయట అలా శానా మటుకు చాలన్లు. ఇరవై నాలుగు గంటలు నా కళ్ళ ముంగట ఉండి నా చేతుల్లో నడిచే నా బండి నాకు తెలియకుండా హైదరాబాద్ ఎన్నడు పోయింది, నా బండి రంగులు ఎట్లా మారినాయి అని సేమ్ రిజిస్ట్రేషన్ నెంబర్లున్న ఇంకో రెండు వేరే కలర్ స్కూటీలను చూసి పరేషాన్ అయ్యి అడిగిండట. ఆ నడిపేటోళ్ళు కూడా ఎవలో తెలియనోళ్ళే. అసలు నేను ఎన్నడూ జిందగీలా బండి వేసుకుని హైదరాబాద్కు పోలే, అవి నా బండ్లు గానే కావు, తూచ్ అంతా మోసం అని అంటాడు గీ అన్న.
నైన్ ఫైవ్ త్రీ నైన్ మాది నెంబర్ గల బండి వేరే బండి మీద yellow white colour maroon colour బండికి మా నెంబర్ పెట్టుకొని సిటీలో తిరుగుతుర్రు. మాకు బండి పిఎస్ వాళ్ళు ఒక్కసారి ఆపి చూస్తే మాకు ఈ నెంబరు మేము ఈ బండ్లు మాకు లేవు, మాకెక్కడ పైన మేము సిటీకి ఒక నెల రోజులకు ఒక్కసారైనా మేము తిరగం, ఊళ్ళోనే యూజ్ చేసుకుంటాం మేము బండి. ఇక అది మా మీద నాలుగు వేలు చిల్లర పైన వేసి పంపించారు వేరే బండోళ్ళు.
అనుమానం అయితే లేదు, ఎవరో ఇద్దరు నా నెంబర్ను కాపీ కొట్టి దొంగ నెంబర్ ప్లేట్లు పెట్టుకొని తిరుగుతున్నారని అర్థమై నాకు న్యాయం చేయమని మెదక్ ట్రాఫిక్ పోలీసులను డిమాండ్ చేస్తుండ అన్న. ఇంకీడ గమ్మతేందంటే ఈ ప్రభాకర్ అన్న మూడేళ్ల కిందట బండి కొంటే ఐదేళ్ల కింద చాలాన్లు పెండింగ్లో ఉన్నట్టు చూపెడుతున్నాయట. అంటే ఎప్పటి సందో ఈ నెంబర్ను వాడేసుకుంటున్నారు ఎవలో. మరి ఇది ఒక్కటేనా, ఇసుంటి ఇచ్చంత్రాలు చిత్రాలు షాన్నే బయటపడతాయా అని కొత్త అనుమానాలు మొదలైనాయట ఈ ముచ్చట చూసిన మెదక్ పబ్లిక్కు.
వారేవా, పెద్దపల్లి జిల్లా ఆర్టీఏ అధికారులు లంచాలు తీసుకున్నట్ల చాలా డెడికేషన్ చూపిస్తున్నారట కదా. అవినీతిలా ఆర్టీఏ శాఖను టాప్ ప్లేస్లో ఉంచాలన్న తన్లాట ఒకటే కాదుల్లా, వాళ్ళ రవాణా శాఖల పెద్దపల్లికే ఫస్ట్ ప్లేస్ దక్కాలని మస్తు తాపత్రయపడుతున్నారట. ఎంత ఆదర్శమూర్తులో కదా. ఇందుకు ఈ ముచ్చట ఎట్లా బయటపడ్డదంటే ఇగో గీ అన్న చేయబట్టి.
అగో గీనేంది లారీ మీదకెక్కి ఏదో లొలి ఎత్తుండో. ఓ అన్నో, ముంగట కరెంటు తీగలున్నాయి, మొదలైతే జర్రంతా వెనక జరుగు, ఏదన్నా ఉంటే వెనక సీరు మాట్లాడుకుందాం గాని.
ఆఫీసర్ కూడా బయటకు ఎత్తలేడు అంటే వీటి సామాన్యాలు చూస్తారు వీళ్ళు. నా పైసలు ముఖ్యమా? ఇగో నా పైసలు ఇట్లా తీసుకోరు, ఇగో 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 తీసుకోరు, ఇగో ఏరుకోరి పైసలు.
నా పైసలు ఏరుకోరు ఇక.
అయ్యో పైసలని నేలకే సీసిరి కొట్టిండు కదా. అయితే ఈ పెద్దపల్లి ఆర్టీఏ అధికారులట లారీకి నెలకు ఎనిమిది వేల రూపాయల చొప్పున లంచం వసూలు చేస్తున్నారట. ఇక అలా ఉసుక కొడతారో మట్టి కొడతారో మన్ను కొడతారో పైసలు అయితే ఇయ్యాలి, పని కాని ఇయ్యాలి గంతే. పొరపాటున ఇయ్యకుంటే మాత్రం వెంటనే బండిని దొరకబట్టి కేసు రాసి సీజ్ చేస్తున్నారట. అయితే ఈ అన్న అట్లా పైసలు ఇయ్యనందుకే లారీని పట్టుకొచ్చిరట. ఇక అదే లారీ ఎక్కి గిట్ల లంచాలకు ఎగబడతారా, పైసలు ఇయ్యకుంటే ఇట్లా బండిని పట్టుకొస్తారా, అయితే నేను ఇక్కడనే కరెంటు తీగలు పట్టుకొని వస్తా అని చెప్పి ఆర్టీఏ అధికారులు చేస్తున్న అన్యాయం గురించి మొత్తుకుంటుండు గిట్లా.
ఇంట్లోకి బయటకు వెళ్తలేరు. వీడు సామాన్యాలు చూస్తారు వాళ్ళు. బండిని రిలీజ్ చేసుకున్నాను, పైసలు తయారు చేసుకున్నా, తీసుకొని వచ్చేలోపు ఇంకో బండి ఎక్కేసేసి నైట్ పన్నెండు గంటలకు నా మూడు బళ్ళు సీజ్ చేసిండు. మూడు మూడు అక్కడ బసనార్ పోలీస్ స్టేషన్ ఉన్నది, ఇంకోటి ఇంకో కాడు ఉన్నది. నా ఎంబడే పడ్డారు వీళ్ళు.
అది అసలు కథ. లారీకి ఎనిమిది వేలంటే ఈ అన్నకున్న మూడు లారీలకు ఇరవై నాలుగు వేల రూపాయలు అన్నట్టు. ఉసుకున్న పైసలు కట్టకుంటే కథమే, బండి మీద కేసులు రాసుడు, చలాన్లు కొట్టుడు, లేదంటే సీజ్ చేసి పట్టుకొచ్చుడు. ఇదే కథ ఎత్తున్నారట. లంచాలు ఇచ్చిన వాళ్ళ మీద కేసులు ఉండయి, చలాన్లు ఉండయి, అవి ఇట్లల్లా ఏమన్నా గుంటబోని అన్నట్టు. అరే వా, ఎంత మంచి కండిషన్లు ఆఫర్లు ఉన్నాయి చూడు ఈ పెద్దపల్లి ఆర్టీఏ అధికారులవి. మరి లారీకి ఎనిమిది వేలంటే టూరిస్టులు, ట్యాక్సీలు, టూ వీలర్లు వాటన్నిటికీ ఏమేమి రేట్లు ఫిక్స్ చేసిర్రో సార్లు. మంచిగుంది పటు. అవినీతిలో ఆర్టీఏ శాఖకు ఫస్ట్ ర్యాంక్ వచ్చేటట్టు చేసి పేరు నిలబెడుతందుకు ఏమాత్రం కాంప్రమైజ్ అయితలేరు కదా అని తిడుతున్నారట. లారీకి ఇన్నొద్దుల సంధి కడుపులో దాచుకున్న కోపాన్నంత గక్కి పైసలు ఇసిరికొట్టిన ఈ అనిల్ గౌడ్ అన్న బాధ చూసిన పెద్దపల్లి పబ్లిక్ అంతా.
వారేవా, భార్యాభర్తల నడుమ అండర్స్టాండింగ్ ఎట్లుండాలంటే గిప్పుడు మీరు చూడబోయే జంట లెక్క ఉండాలి కావచ్చు. చాలా మంది భార్యలు ఎట్లుంటారంటే భర్తలు ఎడ్డమంటే వాళ్ళు తెడ్డం అంటుంటారు, వీళ్ళు అవునంటే వాళ్ళు కాదంటారు. కానీ వీళ్ళట్లా కాదుల్లా, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్న మాటకు అర్థం చెప్పేటట్టున్నారు. ఇంతకు ఓలో చూడుర్రి మీరు కూడా.
ఇగో ఇప్పటిదాకా చెప్పింది గీళ్ళిద్దరు ఆదర్శ దంపతుల ముచ్చట్నే, ఇద్దరు భార్యాభర్తలట. అయితే మరి ముంగట గివ్వేంది చూడబోతే ఏవో గంజాయి పోట్ల లెక్కనే అవపడుతున్నాయి అని అంటారా? కరెక్టే, గంజాయి పాకెట్లే. ఈ గంజాయి పాకెట్ల దందానే నడిపిస్తున్నారట ఈ దంపతులు ఇద్దరు. ఈయన పేరు శంకర్ దాసట, ఇక మేడం గారి పేరేమో పూర్ణిమ భోగిదాసట. ఇద్దరు ఒరిస్సా రాష్ట్రపోలట. ఆరేళ్ల కిందట లవ్ మ్యారేజ్ చేసుకున్నారట. ఎప్పటి సంధి ఎత్తున్నారో గాని మూడో కంటికి అనుమానం రాకుండా ఇద్దరు రైలు బండ్లలో ఒరిస్సాకెళ్ళి గుజరాత్కు గంజాయి సప్లై చేస్తున్నారట. అసలు వీళ్ళని చూస్తుంటే ఎవరన్నా స్మగ్లర్లు అనుకుంటారా? మరి ఎట్ట పట్టుబడ్డారంటే నిన్న వరంగల్ రైల్వే స్టేషన్లో దిగి ఆడికెళ్ళి వేరే బండి ఎక్కి ముంబై పోదామని మూడో నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఎదురు చూస్తున్నారట. ఈ ఇంతల్నే అనుకోకుండా కలవడ్డట్టే వరంగల్ మిల్స్ కాలనీ పోలీసోళ్ళు డ్రగ్స్ కంట్రోల్ టీంతో కలిసి వచ్చి తనిఖీలు చేస్తున్నారట. మొదలు వీళ్ళని చూస్తే అనుమానం రాలేదట గాని ఫార్మాలిటీ ప్రకారం చూద్దామని బ్యాగులు చెకింగ్ చేస్తే ఇక అసలు గుట్టు బయటపడ్డది. మొత్తం ఇరవై కిలోల గంజాయి ప్యాకెట్లు బయటపడ్డాయి. మంచిగా గంజాయి దందా చేసుకుంటా బిందాస్ లైఫ్ స్టైల్లో బతుకుతున్నారట ఇద్దరు. మరి మొగడు తొవ్వదొప్పి గిసుంటి తప్పుడు పనులు చేస్తే వద్దు వేరే పని ఏదైనా చూసుకుందాం కష్టం చేసుకుందాం అని చెప్పేది పోయి నీకు నేనున్నా నువ్వు నేను మనమిద్దరం అనుకుంటా మొగనికి మంచిగా సపోర్ట్ ఇస్తున్నట్టుంది ఈ ఉత్తమురాలు.
యా జంట ముచ్చట అట్లుందా? ఇక ఇల్లు చూడు. ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో ఉన్న ఒక వకీల్ ఇంట్లో ఎవ్వరు లేరనుకొని మెల్లగా ఇంటి గేటు తీసుకొని సుట్టపామ లెక్కనే చక్కగా లోపటికే పోయింది గీమనైతే. ఎవ్వరు లేకపోతే లోపట ఏం దోసుకపోదామని పోయిందో గాని ఇక వీడేమో బయట ఫోన్ మాట్లాడుతున్నట్టు బండి మీద తయారుంటే మేడంగారేమో ఇంట్లో ఊడ్చుకపోదామని చూసింది. కానీ ఇంట్లో ఎవరో ఉండి, ఆ ఎవలమ్మా మీరు, ఏం కావాలి, ఇంట్లోకెందుకు వచ్చిర్రు అని అడగంగానే ఏం లేదు ఏం లేదు అనుకుంటా బయటపడి ఇద్దరు కూడి పారిపోయారు అడికెళ్ళి. ఇంకా ఇంట్లో ఎవ్వరు లేకున్నా శాతగాని పెద్ద మనుషులున్నా ఏం చేస్తుండనో గాని చూస్తే ఎవ్వరికి అనుమానం రాకుండా ఆడోళ్ళు మగోళ్ళు కలిసి మంచి ప్లానే వేస్తుర్రు దోసుకపోయేందుకు అనుకుంటున్నారట. సీసీ కెమెరాల గేట్లు తీసి ఇంట్లోకి వచ్చిన ఈ దొంగ జోడిని చూసిన ఇంటి ఓనర్లు.
నిజంగా బావల కండ్ల ఆనందం చూస్తందుకు బామ్మర్దులు ఏం చేస్తందుకైనా ఎన్కాడరుల్లా. ఎన్కట్ సంది నడుస్తున్న పద్ధతేనాయే. బావమర్దులు బావల మేరు కోరుతారు అనేది అందుకే అంటారేమో. ఇంతకీ బావ బామ్మర్దుల ఆనందాలు సంతోషాల సంగతి ఇప్పుడెందుకు అంటారా? గా మైబాద్ జిల్లాలో ఒక బామ్మర్ది ఐదుగురు బావల కండ్లల్లా ఒకేసారి ఆనందం చూడాలనుకొని ఏం చేసిండో చూడురి.
ఒక బామ్మర్ది ఐదుగురు బావలు, ఒక్క సెకండ్ తేడా రాకుండా ఐదుగురు బావల కళ్ళల్లా ఒక్కపారే ఎట్లా ఆనందం చూస్తుండో చూడు ఈ బామ్మర్ది. మైబాద్ జిల్లా కేసముద్రం మండలం ఉప్పరపల్లిలో ఉండే గీ ఎలబోయిన సారయ్య అనట ఆయనకు అదే ఊళ్ళో ఐదుగురు బావలున్నారట. ఇగో కింద కూర్చున్న వాళ్ళంతా వాళ్ళే. మరి ఈ అక్కచెల్లెలను ఇచ్చిన బావలో మేనబావలో మనకై తెలియదు గాని అందరిని ఒక్కపారే తాళాలకు పట్టుకొచ్చి ఓ ప్లాస్టిక్ పైపుకు సన్నగా రంధ్రాలు పెట్టి ఐదుగురు బావలను వరసెంట కూసబెట్టి గౌడన్నతోని కళ్ళు వంపించిండు. ఇట్లా బరాబర్ ఎంత దూరంలో రంధ్రాలు పెట్టాలనో పైపులకు కొలతలేసుకొని గౌడన్నతోని టుంగు పెట్టించి పంపించిండు. ఇక అట్లా దారలు గారుతుంటే ఆకులు పట్టుకొని ఐదుగురు ఒక్కపారే దమ్ము పట్టి తాగుతుంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం ముఖాలల్లో సంబరం అవపడ్డట్టుంది బామ్మర్దికి. ఇది చూసి what a idea Sarayya అని ఈయన బావలే కాదు ఊరోళ్ళంతా తారీఫ్ చేసిరట. మరి ఒకరికి ముందు ఇంకోరికి వెనక మర్యాద చేస్తే ఫీల్ అవుతారని ఇట్లా ప్లాస్టిక్ పైప్ తోటి కళ్ళొంపే ఐడియా వేసిండో ఏమో గాని కిర్రాకుందిలే సారయ్యకు వచ్చిన ఐడియా.
పెళ్లి రోజు వస్తే భార్యలకు భర్తలు, భర్తలకు భార్యలు గిఫ్టులు ఇచ్చుకుంటుంటారు కదా. ఆడోళ్ళకైతే వాళ్ళ ఇంటోళ్ళు diamond ring, gold chain gift ఇచ్చి మురిపిచ్చి మరిపిస్తుంటారు. ఇక ఉన్నమాట చెప్పాలంటే మన ఆడోళ్ళు గిఫ్టులు ఇచ్చుడు తక్కువే కానీ మనం కూడా ఎందుకు తక్కువ ఉండాలి అని కొంతమంది ఇంటోళ్లకు గిఫ్టులు ఇస్తుంటారు. అయితే అట్లా గిఫ్టులు ఇచ్చుకునుడు కామనే కానీ కానీ ఎవ్వరు ఎవ్వరికి ఇయ్యని ఎరైటీ గిఫ్ట్ ఇయ్యాలని ఆ ఇంటాయనకు ఎంత ఎరైటీగా గిఫ్ట్ ఇచ్చిందో చూడుర్రి గీ ఇంగ్లీష్ పంతులమ్మ.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఉండే గీ శోభారాణి మేడం ఇంటాయనకు ఇరవై మూడవ పెళ్లి రోజు నాడు ఎన్నడి మర్చిపోని ఎరైటీ గిఫ్టే ఇచ్చింది కదా. ఇగో ఆ ఏదో గిఫ్ట్ అన్నారు, ఇదేదో పరీక్ష పేపర్లు ఎక్కువ ఉంది కదా, గిదే గిఫ్ట్ అనిపిస్తుందిలే. మామూలుగా ఇలువైన గిఫ్టులు అందరు ఇస్తారు, కానీ ఇట్లా ఎప్పుడు ఎవ్వలు ఎవ్వరికి ఇయ్యని ఇసంటి వెడ్డింగ్ యానివర్సరీ గిఫ్ట్ ఇచ్చింది ఇంగ్లీష్ మేడం. మీద హెడ్డింగ్ ఏమో ఆన్సర్ the following అని పెట్టి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లు ఇచ్చింది అన్ని. ఫస్ట్ క్వశ్చన్ ఏమో identify the persons in the picture అట. కింద నాలుగు ఆప్షన్లు ఇచ్చి వీళ్ళిద్దరు పేర్లు పెట్టిర్రు. ఇక next name the spelling of couple అని, where do this couple live అని, ఏం పని చేస్తారు, ఎప్పుడు వీళ్ళ పెళ్ళయింది, ఎంతమంది పిల్లలు ఉన్నారు అని ఇట్లా ఆరేడు ప్రశ్నలు true or false match the following question లేచి ఆ పేపర్ను ఇంటాయన గిఫ్ట్ ఇచ్చింది. అంటే ఇప్పటికే ఇరవై మూడు ఏళ్ల సంధి ఎదురు చూడని ఎన్నో ప్రశ్నలు ఎదుర్కొన్న మురళన్నకు పెళ్లి రోజు కూడా ప్రశ్నలేనా అని ఆయన కంటే ఎక్కువ పరిశాన్ అయ్యారు ఎవరన్నా. అసొంటి పరిశాన్ ఏం లేకుండా ప్రశ్న పత్రంలోనే ఆన్సర్లు అన్నీ హైలైట్ చేసి వందకు వంద మార్కులు కూడా వేసి ఇచ్చింది మేడం.
నా శ్రీమతి గారు ఎవరెవరో ఏమేమో కానుకలు ఇస్తారు. మా శ్రీమతి గారు నా పెళ్ళికి ఏ కానుక ఇస్తుందని ఎదురు చూసే తరుణంలో ఆమె టీచర్ అయిన సందర్భంలో ఆమె క్వశ్చన్ రూపంలో క్వశ్చనర్గా రూపంలో ఒక కార్డు, వెడ్డింగ్ కార్డు తయారు చేసి ఇవ్వడం జరిగింది.
ఈ క్వశ్చన్ పేపర్ అక్కడి సోషల్ మీడియాలో మస్తు వైరల్ అయిందట. ఇక చూసి ఎరుకున్నోళ్ళంతా ఫోన్లు చేస్తున్నారట మురళన్నకు. మరి ఇట్లెందుకు డిసైడ్ చేసిందో మేడం? అవు మేడం, పెళ్లినాడు ఈ ప్రశ్నపత్రం ఏంది అంటే మీ సారును కూడా స్టూడెంట్ లెక్క మార్చేసి రైట్లా? మొత్తానికి ఇంగ్లీష్ టీచర్ అమ్మ అనిపించుకుంది శోభారాణి మేడం అయితే.
ఈ చాక్లెట్స్ అది ఇది కంటే ఒక డిఫరెంట్గా ప్లాన్ చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి ఒక క్వశ్చనేర్ ప్రిపేర్ చేశాను. అది ఒక మ్యారేజ్ కార్డ్ టైప్లో క్వశ్చనేర్ ప్రిపేర్ చేశాను. ఆయన ఎలా ఫీల్ అవుతారా అని చెప్పేసి చూద్దాం అనుకొని చేశాను. But it was very satisfied.
మొత్తానికి ఇంగ్లీష్ టీచర్ అనిపించుకున్నావు పో అని మస్తు మెచ్చుకున్నారట ఈ ముచ్చట చూసిన వాళ్ళంతా.
మందుబాబులంటే మరీ అల్క తక్కువైనరుల్లా గీ వైన్ సోలకు. అడిగిన బ్రాండ్లు అమ్మకున్నా ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువ తీసుకున్నా కిక్కురు మనకుండా మూసుకొని పోతారని గట్టిగానే ఫిక్స్ అయ్యారు. కానీ కాలం మారింది బ్రో. కండ్ల ముంగట అన్యాయం గాడొస్తే నిలబెట్టి అడగకుండా పోయే రోజులు కావివి. కడిగి పారేసేటంత చైతన్యం వచ్చింది మందుబాబులకి. కావాలంటే చూడుర్రి, ఎక్కువ రేట్లకు అమ్ముతున్న గీ వైన్ సోలను ఎట్లా అడుసుకున్నారో.
ఏపీ అల్లూరి జిల్లా చింతూరు ఏజెన్సీ డివిజన్ కేంద్రంలో ఉన్న మందు షాప్ ఇది. కొత్త సీసాల పాత సారన్న సామెతను ఉల్టా చేసినట్టు పాత స్టాకును కొత్త రేట్లకు అమ్ముకుంటున్నారట ఈ వైన్సోళ్ళు. అగో ఎంత హుషారున్నారు చూడు. ఇక మందు తాగేటోళ్ళ అంటే అంత ఎర్రిపప్ప లెక్క అవుపడుతున్నావా నీ కంటికి అని ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువ ఎట్లా తీసుకుంటున్నావు అని కౌంటర్ మీద ఉన్న ఆయన మీద మస్తు గరమయ్యరు.
దీది కూడా అక్కడ పెట్టవచ్చు కదా, అట్లా
ప్రతి బాటల మీద పది ఇరవై రూపాయలు ఎక్కువ దండుకుంటున్నారట. మరి దాని మీద ఉన్న రేటు కాకుండా నీ ఇష్టం ఉన్న రేటు ఎట్లా అమ్ముతావు అని అంటే గవర్నమెంట్ అడగండి, వాళ్ళు ఇచ్చిన రేట్లకే అమ్ముతున్నా అని దుకాణ పైన అంటుండు.
గవర్నమెంట్ లేదు, గవర్నమెంట్ గవర్నమెంట్ లేదు, గవర్నమెంట్ గవర్నమెంట్ ఇచ్చిన రేట్ అమ్ముతున్నా.
కనీసం ఏ మందు ఎంత రేటు ఉందన్న ధరల పట్టికన్నా పెట్టలేదట అడిగేదాకా. ఇక పర్మిషన్ లేకుండా సిట్టింగ్ పెట్టిరట. గిలాసులు నీళ్ళ ప్యాకెట్లు కూడా అమ్ముకుంటా సొమ్ము చేసుకుంటున్నారట. ఏదో రెండు పెగ్గులేసి పరిశానలు బాపుకుందామని వస్తే నిలువు దోపిడీ చేస్తారా అని మస్తు చైతన్యం చూపెట్టిరు మందుబాబులంతా. అన్నా మందుబాబులు అంటే అంత అగ్వైన ఆర్మీ కంటికి. ఆ మందుబాబులు అల్లూరి జిల్లా చింతూరు ఏజెన్సీ మందుబాబుల చైతన్యం ఐక్యత చూసిరు కదా. వీళ్ళను ఇన్స్పిరేషన్ తీసుకొని ఫ్యూచర్లో మీకు సరైన న్యాయం జరగాలన్నా, కావాల్సిన బ్రాండ్లు కొని తాగాలన్నా, మీ డిమాండ్లు నెరవేరాలన్నా ఈ అన్నలనే ఆదర్శంగా తీసుకుంటే ఆల్ is well అన్నట్టు ఉంటుంది. కుదిరితే ఎక్కడోళ్ళక్కడ మందుబాబుల సంక్షేమ సంఘాలు సంస్థలు కూడా ఏర్పాటు చేసుకుంటే ఇంకా మంచిగా.
ఇవాళ ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన వీకెండ్ ఇస్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదొరదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి tv nine. నమస్తే.